నంద్యాల జిల్లా పాణ్యం గ్రామం చెంచు కాలనీకి చెందిన మేకల నాగశేషుడు అనే వ్యక్తి అనారోగ్యంతో గత రెండు రెండు రోజుల క్రితం మృతి చెందాడు. ఇతని కుటుంబానికి పాణ్యం గ్రామానికి చెందిన ముస్లిం మైనార్టీ సంస్థ వారు పదివేల రూపాయల ఆర్థిక సహాయం, బియ్యం తదితర ఆర్థిక సహాయం చేశారు.
నిన్నటి రోజున ఆదివారం రోజు మన పాణ్యం ఇందిరానగర్ కాలనీ చెంచు కాలనీ నందు నా మేఘల నాగశేషులు అనే అతను చనిపోవడం జరిగింది. ఇది print and electronic media, social మీడియాలో రావడం జరిగింది. దానికి దాని నుంచి మా వెల్డింగ్ చాందన్న గారు నా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. పాణ్యంలో నేను మైనార్టీ ముస్లిం సంస్థ అనేది ఒకటి ఏర్పాటు చేసుకున్నాము. అంతా వ్యాపారస్తులు ఉన్నారు, అంతా రోజువారీ కూలీలు ఉన్నారు. నా అన్నదమ్ములంతా నా ఎంబడి నెలకు రెండు వందల రూపాయల చొప్పున నా కాడ సేవ్ చేస్తుంటారు. ఆ డబ్బుల్లో ఈ కుటుంబాన్ని ఆదుకోవాలనే ఆలోచనతో మేము ముందుకు వచ్చి ఈ రోజు ఈ కుటుంబానికి ఒక పదివేల రూపాయల ఆర్థిక సహాయము, అలాగే కొన్ని నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా కానీ స్వచ్ఛందంగా సేవా సంస్థ వాళ్ళు ఇంకా ఎవరైనా కానీ ఉంటే వాళ్ళందరూ వచ్చి ఈ నాగశేషులు నా మేకల నాగశేషులు అనే కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాను. అట్నే అధికారులను, మండల అధికారులను కూడా వీళ్ళని ఏదన్నా ఇది చేస్తుంటే పాసిబిలిటీ ఉంటే ఎండిఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ వచ్చేసి వీళ్ళకి సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాను. అలాగే పాణ్యం గ్రామ ప్రజలు కూడా ఎవరైనా కానీ స్వచ్ఛందంగా వచ్చి కుటుంబాన్ని ఆదుకుంటే బాగుంటది. చూస్తే నలుగురు చిన్నపిల్లలు, ఒక పాప సిక్స్త్ స్టాండర్డ్ ఆరో తరగతి చదువుతుందంట. తన తండ్రి మృతి చెందినందుకు ఆరోగ్య సమస్యల వలన ఈ కుటుంబం కానీ ఉందంట. ప్రతి ఒక్కరు పాణ్యం ప్రజలు ఆదుకుంటే వీళ్ళ కుటుంబం అనేది ఒక ముందుకు పోతుంది. కానీ నా తోటి ఉన్న నా మిత్రులు అన్నదమ్ములంతా రోజువారీ చిన్న వ్యాపారస్తులు. వీళ్ళు నెలకు రెండు వందల రూపాయల చొప్పున అయితే మాకు కంపల్సరీ ఇస్తున్నారు. నాకంటే ఈరోజు నేను మాట్లాడుతున్నాను నాకు కాదు, ఎంత నా ఇరవై ఏడు మంది గ్రూప్ సభ్యులు ఉన్నారు. ఈ సభ్యులు లేకుంటే ఈ ఈ రోజు ఈ ప్రోగ్రామే లేదు. ఇవే కాకుండా మేము స్వచ్ఛందంగా చాలా కార్యక్రమాలు చేస్తున్నాము. అందుకే ఈ రోజు మేము ఇక్కడికి వచ్చినాము. ఇది దీనికంతా సహకరించిన నా అన్నదమ్ములందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.